Hi friends, Madhavi Latha kitchen వ్లాగ్స్లో today special sweet, హెల్త్కి మంచిది గోధుమ పిండితో స్వీటు వెన్నపూస. వెన్నపూస వేస్తే దేనిలో అయినా బోల్ వస్తుంది, టేస్ట్ బాగుంటుంది, కటుకు రాకుండా బోల్ వస్తుంది వెన్నపూస వేస్తే.
తెచ్చినారు.
గోధుమ పిండిలో వెన్నపూస వేసుకుంటే బాగుంటుంది, ఉంటే వేసుకోవచ్చు, లేకపోయినా పర్వాలేదు. సాల్ట్ వేస్తాం. పాకంలోకి ఇలాచీ పౌడరు మిక్సీ వేసుకున్నాం. ఇది చపాతీ పిండిలాగా కలుపుకోవాలి, కొంచెం ముద్దలాగా. వాటర్ పోసి 1 కేజీ ప్యాకెట్ తీసుకొచ్చాం గోధుమ పిండి. అది అట్లా బాల్స్ లాగా చుట్టుకోవాలి, రౌండ్ బాల్స్ లాగా, చపాతీ పిండిలాగా చేసి బాల్స్ లాగా, చిన్న చిన్న బాల్స్ లాగా బాగుంటుంది టేస్ట్. అది చెక్క ఉంటుంది, దాంతో మనం ఆ బాల్ని ఇట్లా రుద్దామనుకోండి చక్కగా గవ్వలాగా వస్తుంది చూడండి, సారలు సారలుగా ఎంత బాగుందో చూడండి డిజైన్. ఈజీ, పిల్లల స్నాక్స్కి చాలా బాగుంటుంది, స్కూల్స్కి బాక్స్లో స్నాక్స్ పెట్టడానికి అది చాలా టేస్ట్ కూడా సూపర్గా ఉంటుంది. గోధుమ పిండి కాబట్టి హెల్త్కి కూడా మంచిది కదా. కొంతమంది మైదా పిండి కూడా వేస్తారు, మైదా పిండి ఎక్కువ వాడకూడదు కదా అని చెప్పేసి మేము గోధుమ పిండి వేసి కొంచెం మైదా వేసాం. ఒక బాండీ తీసుకొని దానిలో ఆయిల్ పోసేసి మన వేయించుకోవాలి ఇవి ఆ గవ్వల్ని. ఎంత బాగుందో చూడండి. టుడే స్పెషల్ గోధుమ గవ్వలు స్వీట్. బెల్లము ఒక కేజీకి కేజీ అయితే ఎప్పుడైనా స్వీట్ బాగుంటుంది. కేజీ బెల్లం తీసుకుందాం, కేజీ గోధుమ పిండి కేజీ బెల్లం కదా, ఒకటికి ఒకటి పాకం పట్టాలి. కొంచెం షుగర్ వేసాం. కొంతమంది సగం షుగరు సగం బెల్లం వేస్తారు, కానీ బెల్లము హెల్త్కి మంచిది కదా షుగర్ కంటే, అందుకని కొంచెమే వేసాము. వాటర్ పోసేసి స్టవ్ మీద పెట్టుకొని పాకం రానిచ్చుకోవాలి దాన్ని. ఒక గ్లాసే వాటర్ పోసాం, బెల్లం అంతా కరుగుతుంది. ఫ్రెండ్స్ అందరూ కూర్చొని ఫ్రెండ్ హౌస్లో ఎంజాయ్ చేస్తా చక్కగా స్వీట్ తయారు చేస్తున్నాం. గవ్వలు తొందరగా అయిపోయినాయి. అంతమంది ఉన్నాం కదా, చాలామంది ఉన్నాం కదా. ఒకళ్ళు పిండి కలపటము, ఒకళ్ళు గోళీలు చేయటము, ఒకళ్ళు గవ్వలు చేయటము, ఒకళ్ళు చుట్టటము, ఒకళ్ళు వేయించటం, ఈజీగా అయిపోయింది.
బాల్స్ లాగా చుట్టి ఫుల్ ఎంజాయ్ చేస్తా చక్కగా టైం పాస్ అయినట్టుంది, గవ్వలు తయారైపోయినాయి. అది చూడండి ఎట్లా చేయాలో గవ్వ దాని మీద పెట్టేసి లాగటమే. పాకం, అది పాకంలో ఇలాచి పౌడరు, పాకం రెడీ అయ్యి వచ్చేసింది. కొంచెం గట్టిగా వచ్చింది, అయినా బాగుంటుంది. ఆ వేయించుకున్న గవ్వలన్నీ పాకంలో పోసేసుకోవటమే. కొంతమంది లేత పాకం తీస్తారు, కొంతమంది ముదురు పాకం తీస్తారు. ఎంత బాగుంది గవ్వలు, బోలు వచ్చేసి తింటుంటే కూడా టేస్ట్ చాలా బాగుంది. ఎన్న పోసేసేసరికి బాగా బోలు వచ్చింది. టేస్ట్ కూడా ఎంత బాగుందో టేస్ట్. తొందరగా రెడీ అయిపోయి అందరం ఉండేసరికి ఫ్రెండ్స్ అందరం కూర్చొని ఒకళ్ళని మా ఫ్రెండ్ వాళ్ళ హౌస్లో తయారు చేసాం గవ్వల్ని. రెడీ. టేస్ట్ మట్టుకి సూపర్. ఫ్రెష్గా చక్కగా మనం ఇంట్లో చేసుకుంటే బాగుంటుంది. షాపుల్లో అంటే పంచదార వేస్తారు, రకరకాలుగా చేస్తారు, ఏ ఆయిల్ పోస్తారు కదా. మనమైతే ఫ్రెష్ ఆయిల్ పోసుకుంటాము, చక్కగా తయారు చేసుకోవచ్చు, తొందరగానే అయిపోతుంది. అదంత ఈజీ చూడండి, పాకం పట్టేసుకోవటం, గవ్వలు వేసుకోవటం, దానిలో రెడీ అయిన గవ్వలు స్వీట్.